అట్లయితే చూసుకున్నట్లయితే మనకి గురువారం నాడు గురువారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటని మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే అల్పపీడన ప్రభావం రెండు వైపుల నుంచి కూడా ఉందన్నమాట. అటు అరేబియా సముద్రం నుంచి, ఇటేమో బంగాళాఖాతం నుంచి, రెండు వైపుల నుంచి కూడా ఈ అల్పపీడన ప్రభావం అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నది ఏంటనేది. సో ఈ విధంగా మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా వర్షాలు పడే ప్రాంతం ఉందని. ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా తెలంగాణలో మనకి ఉత్తర తెలంగాణలో వర్షాలు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. అయితే ఉత్తరాంధ్ర అదే ఉత్తర కో ఉత్తర కోస్తా దక్షిణ కోస్తాలో మాత్రం వర్షాలు అయితే రావని తెలుస్తుంది. సో రాయలసీమ అదేవిధంగా ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు అనమాట. ఏపీలోను తెలంగాణలోను ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో జిల్లాలను అయితే కవర్ చేసింది. అటు మనకి అనంతపురం, అదేవిధంగా మనకి కర్నూలు, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ శ్రీ సత్యసాయి జిల్లా, నెక్స్ట్ చిత్తూరు జిల్లా, ఈ జిల్లాల్లోనూ వర్షాలు పడే అవకాశం ఉంది. కొంతవరకు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో కూడా ప్రభావం అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణ చూసుకుంటే ఆదిలాబాదు, నిజామాబాదు ఇలా ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉందన్నమాట ఉమ్మడి జిల్లాలుగా చూసుకుంటే. సో ఇది మన గురువారానికి సంబంధించి వెదర్ రిపోర్ట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.